హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, Bathukamma చీరలకి సంబంధించి ఈసారి అయితే పట్టు చీరల్ని క్వాలిటీతో కూడినటువంటి 800 రూపాయల విలువ చేసేటటువంటి చీరల్ని ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు సీతక్క గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పంపిణీ కార్యక్రమాలు, ప్రింటింగ్ కార్యక్రమాలు ఇవన్నీ అయితే జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క బతుకమ్మకి సంబంధించినటువంటి పట్టు చీరలు ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి విలేజ్కి కూడా రీచ్ అయినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఈ యొక్క బతుకమ్మ చీరలని, రెండు చీరలని ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మీరు దీనికి సంబంధించినటువంటి డిజైన్లను కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక పాలీ లామినేటెడ్ బ్యాగ్ని కూడా ప్రింట్ చేయడం అయితే జరిగింది. ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘం అక్క చెల్లెళ్ళకి మీ రేవంత్ అన్న కానుక అని చెప్పేసి ఈ యొక్క బ్యాగ్ని ముద్రించడం కూడా జరిగింది. అయితే ఈ బ్యాగులో ఈ బతుకమ్మ పండుగని పురస్కరించుకొని ఒక చీరను మాత్రమే ఇవ్వడానికైతే రెడీ అవుతుంది ప్రభుత్వం. ఇంకొక చీరని సంక్రాంతికి ఇస్తాము అని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఒక్క చీర మంచి క్వాలిటీతో కూడినటువంటి మంచి చీరని ఇవ్వాలి, పట్టు చీరని ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైతే ఆలోచన చేస్తుండడం గమనార్హం. ఇక్కడ ఈ యొక్క పట్టు చీరల్ని ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలలోకి మనం వెళ్ళినట్టయితే ఈ యొక్క పట్టు చీరల్ని సిరిసిల్ల చేనేతలకి ఇచ్చి మరీ నేయిస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. అక్కడి నుండి మన విలేకరు సోదరులైతే ఆ చీరలు ఏ విధంగా ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి క్వాలిటీని కూడా చూపించడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి నాసీ రకమైనటువంటి చీరలు ఇచ్చారు. 50 రూపాయలు, 60 రూపాయలు విలువ చేసేటటువంటి సూరత్ నుండి తీసుకొచ్చినటువంటి చీరలని జనాలకి పంచిపెట్టారు. అవి కట్టుకోవడానికి ఆమోదయోగ్యంగా లేనటువంటి చీరలని పంచిపెట్టారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారైతే ఆనాడు, ఇప్పుడు కూడా తాజాగా విమర్శలైతే చేయడం జరుగుతుంది. అప్పుడు ప్రజలైతే కొంతమంది ఈ చీరలని ఈ విధంగా నేను పిక్లో చూపిస్తున్న విధంగా కాల్చివేయడము, ఇంకా కొంతమంది అయితే ఈ వరి పొలాల దగ్గర బెదురుగా ఉపయోగించడం కూడా జరిగింది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే మనకి ఈ కామెంట్స్ని అయితే చేయడం జరిగింది. అయితే అలాంటి కామెంట్స్ చేసినటువంటి వ్యక్తే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది కాబట్టి మళ్ళీ వీరికి అదే విధమైనటువంటి విమర్శలు రాకూడదు అనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క బతుకమ్మ చీరల పేరిట మంచి క్వాలిటీ ఒక్కొక్క చీర 800 రూపాయల విలువ చేసేటటువంటి పట్టు చీరలని ప్రజలకి, ఆడబిడ్డలకి, మహిళలకి, స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి 2 చీరల చొప్పున ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే ఈ రోజు నుండి 30వ తారీఖు వరకు ఈ యొక్క పట్టు చీరల పంపిణీ కార్యక్రమం అయితే ప్రతి గ్రామంలో కూడా మొదలవ్వడం అయితే జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమం అనేది ప్రతి గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శులు, వెలుగు సీఏలు వీరైతే పంపిణీ కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది. మహిళా స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులకి సంబంధించినటువంటి లిస్ట్ ఇదివరకే వారి వద్దకి చేరింది. దానితో పాటుగా ఈ చీరలు కూడా రీచ్ అవ్వడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని మీ గ్రామ పంచాయతీకి వెళ్ళినట్టయితే మీ పేరుని సరిచూసుకొని మీకు ఈ యొక్క చీరనైతే అందించడం జరుగుతుంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డలు, సోదర సోదరీమణులు ఈ వీడియోని బతుకమ్మ చీరలు అందుకునేటటువంటి స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.